మేడం ఒక్కడే రా ముందు. లేడీస్ మీరు మీరు ముందు పోతారు బాబు, బాబు మీరు దూరం పండి అమ్మా, మీరు ముందు పోతారు, ముందు మీరు కొంచెం దూరం పోతారు. వాళ్ళు ఉన్నాయి బాబు, వాళ్ళు వాళ్ళు లేడీస్ పద పద. లేడీస్ ఉన్నారు వెనకాల, వాళ్ళు కాస్తున్నారు. మీరు వెనక్కి వచ్చేయండి. మీరు కొంచెం అందరూ దూరం పోవాలి. మీరు మీరే ఉంటే వాళ్ళు లేడీస్ కనబడే దూరం పోండి. మీరు రండి అయ్యా, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వాళ్ళు లేడీస్ వెనక్కి రండి. లైన్ లోనే ఉండాలి వీళ్ళు, వీళ్ళు అడ్డము, వీళ్ళు వీళ్ళు అడ్డము. లైన్ లోనే పెడితే లైన్ లో ఉండండి.
మధ్య మధ్యలో వచ్చేస్తాను. మీరు తోసుకోదండి, తోసుకోరావద్దండా, తోసుకోవద్దు, అట్లా లైన్లో నిల్చుకోండి. నువ్వు వచ్చాక ఈ పక్క వచ్చాయి, నువ్వు వచ్చే వచ్చి వచ్చే వచ్చి.
ఇవాళ ఈ ప్రోగ్రాంలో పాల్గొనటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. బాబన్న మా ఆయన తప్పకుండా అదే చెప్తాను. మీరు ప్రజలు, కుప్పం కుప్పం నుంచి ఉన్న ప్రజలు, మీరేమంటారు చెప్పండి. ఆనందం ఎందుకు చెప్పండి? ఎందుకంటే మీకు త్రాగే నీరు, మీ పంటకి ఏ కరువు లేకుండా మన బాబన్న ప్రజల కోసం ఆలోచించి ఈ నదుల అనుసంధానం చేసి ఆయన ఎంత దూరద దృష్టో ఆయన అవన్నీ ఆలోచించే ప్రతి ఒక కుర్ప కుప్పం నియోజకవర్గానికే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషలీ రాయలసీమకి నీరు అనేది ఎక్కడ కరువు అనేది ఉండకూడదు. కరువు ఎందుకు వస్తుంది? నీరు లేనప్పుడు. మన అన్నదాతలకి వ్యవసాయం చేయటానికి నీరు అనేది అవసరం. దానికోసం ఆయన ఇంత ఆలోచించి ఈ కుప్పంతోనే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా ఈ నీరు పారేటట్టు ఆయన తప్పకుండా ఆలోచిస్తున్నారు, ముందుకి ఆల్రెడీ తీసుకెళ్తున్నారు. మనం అందరం చూసాం. ఈ నీరుతో మన కుప్పంలో స్టోరేజ్ అయ్యే నీరు చాలా ఎక్కువగా ఉంది. అది మనం సంతోషం పడే విషయం. సో చివరికి బాబన్న గారు మీకోసం, కుప్పం కోసం ఆయన చాలా ఆలోచించి చాలా ముందుకి తీసుకెళ్తున్నారు. ఇప్పుడే మీరు చూశారు, కుప్పంకి ఆరు ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇండస్ట్రీస్ వస్తే ఏమవుతాయి మీరు చెప్పండి.
ఏడు ఏడమ్మ.
ఏడు ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఏడు వస్తే మీకేమి లబ్ మీరేమి లబ్ధి పొందుతారు? మీ బిడ్డలకు ఉద్యోగాలు దొరుకుతాయి కదా, వాళ్ళు ఇంకొక దూర ప్రదేశానికి వెళ్ళక్కర్లేదు, ఇతర రాష్ట్రాలకి వెళ్ళక్కర్లేదు ఉద్యోగాల కోసం. ఏ తల్లైనా బిడ్డలు తన దగ్గర ఉండాలి అనేదే కోరుకుంటుంది. అందుకే ఆ ఆలోచనతోనే మన చంద్రన్న ఈ ఏడు ఇండస్ట్రీసే కాదు, టూరిజం డెవలప్మెంట్, దాంతో మీకు డబ్బులు కూడా వస్తాయి, దాంతో మీరు లబ్ధి పొందుతారు. ఇక్కడ ఉండే భూములు చాలా ప్రైజ్లు అవి చాలా ఇంక్రీజ్ అవుతాయి. సో మీరందరూ దాంతో మీరు సంతోషంగా ఉండాలనే ఆయన బాధ్యత కూడా. దాంట్లో ఏడు కంపెనీల్లో మూడు కంపెనీలు మన మహిళలకే ఉద్యోగాలు. ఈ ఏడు కంపెనీలు వచ్చి రెండు వేల రెండు వందల మూడు కోట్లు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ జరగబోతుంది. దాంతో డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాలు ముప్పై వేల మందికి ఉద్యోగాలు లబ్ధి పొందుతారు. సో ఇక్కడితోనే మీ బాబన్న ఆగురు మీ అందరికీ బాగా తెలుసు, నాకంటే కూడా, ఎందుకంటే ఆయన జీవితం అంతా ఎప్పుడు ప్రజలు, కుప్పం ప్రజలు అనేది ఆయన ఆలోచిస్తారు చివరి వరకు. సో ఆయనకి ఎప్పుడు మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరొక్కసారి దీంతో పాల్గొనటం నా అదృష్టంగా భావిస్తున్నాను. నమస్కారం.
జై బాబు, జై బాబు, జై బాబు.
అక్కడికి వచ్చి అటు సైడ్ చాలా మంది ఉన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వానికి, మన లోకేష్ గారికి. అపర భగీరథుల్లాగా ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని వారికి మనందరి తరఫున హృదయపూర్వకంగా అభినందనలు శిరస్సు వంచి నమస్కరిస్తూ, మంచి కార్యక్రమాలు చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మనం ఎల్లవేళలా కృతజ్ఞతలుగా ఉండాలని చెప్పి, మనం అందరూ కూడా ఆయన యొక్క బాబుని చూడాలని, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు దేశ ప్రధానమంత్రి కావాలని మనం అందరూ కూడా పాటుపడాలని మీకు సవినయంగా తెలియజేస్తూ, అమ్మగారికి మనందరి తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ కార్యక్రమంలోకి విరమిస్తున్నాం.
నమస్కారం.